చూసారండి, మన fish curry village style fish curry ready అయిపోయింది. దీన్ని ఎలా ప్రిపరేషన్ ఎలా చేసామో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. చూసారా, ముక్క కూడా చిదురు అవ్వలేదండి ఎక్కడ కూడా. చూసారా మనకి ఎలా కనిపిస్తున్నాయి చక్కగా. ఇప్పుడు దీని ప్రిపరేషన్ మన వీడియోలో చూసేద్దాం. Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు fish curry చేసి చూపిస్తానండి. దానికి ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదండి, ఈలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దీనికి ఇలా ఒక ఆనియన్ కాల్చి పెట్టుకోవాలండి. దీన్ని అంతా ఇప్పుడు నీట్గా క్లీన్ చేసేద్దాం. చూసారా, ఆనియన్ మొత్తం ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకుందాం. చూసారా, ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఆనియన్ వేసేద్దాం. దీన్ని కట్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. ఇది ఆల్రెడీ వేయించి పెట్టుకున్నటువంటి ధనియాలండి. లేదంటే ధనియాలు వేయించుకొనైనా మనం చేసుకోవచ్చు. చూసారా, ఇది హాఫ్ టేబుల్ స్పూన్ కదండి, వన్ టేబుల్ స్పూన్ వేసాను నేను. ఇప్పుడు జీరా పౌడర్ వేసుకుందాం. ఇది కూడా వేయించి పెట్టుకుందండి. దీనిలో ఇప్పుడు మనము చిటికెడు మెంతి పౌడర్ వేసుకుందామండి. ఇది కూడా మనము వేయించుకున్నదే. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చూసారా, మన ఆనియన్స్ ఫ్రై అయిపోతున్నాయి కదండి. ఇంకొంచెం ఫ్రై అవనిద్దాం, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. దాని తర్వాత అప్పుడు పీసెస్, fish pieces add చేసుకుందాం. గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా రెడీ అయిపోయిందండి. ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనము ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నామండి ఫిష్, ఇది వేసుకుందాం. ఎప్పుడైనా ఫిష్ని త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. మీరు మజ్జిగ పెరుగు కానీ లేదు అని అంటే లెమన్ స్క్వీజ్ చేసి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా స్కిన్ తీసేస్తే మంచిదండి. సరే, అన్నీ ఇలా పెట్టేసుకున్నాం. చూసారు, అన్నీ ఇలా పెట్టుకున్నాం కదా. మనం లెమన్ కానీ బటర్ మిల్క్ కానీ వేసుకుంటే ఏమవుతుందంటే అండి, ఒక ఫైవ్ మినిట్స్ అలా వేసుకొని వదిలేస్తే పీస్ కూడా గట్టి పడుతుంది, ముక్క కూడా అప్పుడు బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు దీన్ని ఏంటంటే గరిటె పెట్టొద్దండి, మనం చేతితోటి టూ సైడ్స్ హ్యాండిల్ పట్టుకొని తిప్పుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా ఉప్పుకొని మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు ఒక మూత పెట్టుకుని ఒక వన్ మినిట్ బాయిల్ అవనిద్దామండి. ఇప్పుడు మనము మిక్స్ చేసుకున్నటువంటి ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ మసాలా వేసేసుకున్నాం. ఇది కూడా ఇలా స్ప్రెడ్ చేసి వేసి హ్యాండిల్స్ తోటే మూవ్ చేయాలండి. గరిటె అనేది అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే మనం పైన స్కిన్ కూడా తీసాం కాబట్టి చాలా సెన్సిటివ్గా ఉంటాయి, ముక్కలు విడిపోతాయి అన్నట్టు. మనం హ్యాండిల్స్ పట్టుకొని మూవ్ చేయాలండి. ఇది ఇలా కలపాలి, ఎందుకంటే గరిటె అనేది పెట్టకూడదు, చిదిరిపోతుంది అన్నట్టు. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు కూడా వేసుకుందామండి.
కొంచెము వాటర్ కూడా. ఇప్పుడు సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుందాం. సాల్ట్ అంటే కొంచెం ఆల్రెడీ పులుసులో ఉంటుందండి, అందుకే నేను చూసి వేస్తున్నాను. Next red chilli powder. చూసారా, మసాలాలు మొత్తం కూడా కలిసిపోయినాయి. మనము ఇలా వేసుకున్న తర్వాత ఈ హ్యాండిల్స్తో ఇలా ఊపితే చాలండి, గరిటె అనేది అస్సలు పెట్టొద్దు. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని చిక్కబడినిద్దాం. మన fish curry రెడీ అయిపోయిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసేసింది కదా. ఇప్పుడు కొంచెం మనము మేతి చామను వేసుకుందాము. మేతి చామను వేసుకున్నప్పుడు కొత్తిమీర వేసుకోకూడదండి, రెండు ఫ్లేవర్స్ అంత బాగా తెలియదు కాబట్టి నేను మేతి చామను వేసాను. ఇలా ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాం. వావ్, సూపర్ అండి. మన కర్రీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మన fish curry రెడీ అయిపోయింది. చూసారండి, మీరు కూడా ఇలానే ట్రై చేయండి.